యేసు ప్రభుల వారు ఇప్పటి వాడు కా. చరిత్ర ప్రకారంగా యేసు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల నాటి వ్యక్తి. ఆయన కన్యక గర్భమున పుట్టాడు అని చరిత్ర చెప్తాది. వాస్తవానికి కన్యక గర్భాన పుట్టింది నిజమే. అయితే రెండు వేల సంవత్సరాల నాటివాడు కాదాయన. ఆయన భూమి మీద ఉన్నప్పుడు చెప్పిన మాట, నేను ఆది, నేను అంతమై ఉన్నాను, నేను మొదటివాడను, నేను కడపటివాడను అని చెప్పాడు. మొదటివాడంటే మా ఇంట్లో ఐదు మంది పిల్లలు మా తల్లిదండ్రులకు, నేను మొదటోన్ని. మీరు కూడా మీ ఇంట్లో కొందరు మొదటి వాళ్ళు ఉంటారు. ఆ రీతిగా కాదు. యేసు ప్రభుల వారు ఈ విశ్వమును ఈ విశ్వానికి ముందుగా ఉన్నటువంటి వాడు. రెండవది, ఈ జగత్తుకు పునాది వేసిన వాడు. మూడవది, ఈ ప్రకృతి చక్రమును తన చిత్తానుసారంగా నడిపిస్తున్నవాడు. వర్షమైనా, ఎండైనా, గాలులైనా ప్రతి ఒక్కటి కూడా ఆయన మూలంగానే మనిషి జీవించటానికి జీవమును కానీ ఊపిరిని కానీ ఆయనే దయచేసేటటువంటి వాడు. ఆ రీతిగా ఈ ప్రకృతి చక్రమును తన చిత్తానుసారంగా నడిపిస్తూ ప్రకృతిని తన ఆధీనంలో స్వాధీనంలో పెట్టుకున్నటువంటి వాడు. ఆయనకు ముందు ఏదీ లేదు. ఆయనకు ముందు సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, ఆకాశము, భూమి, సముద్రము, ఆ తర్వాత ఉన్న గ్రహములు కానీ, నక్షత్ర మండలములు కానీ, ఆకాశం మహాకాశములు కానీ ఏవీ లేవు. అవన్నీ ఆయన మూలంగానే కలిగాయి. అయితే ఆయన అంటాడు, నేను ఆది మొదటి ఉన్నవాణ్ణి, నేను అంతం అని చెప్పాడు. ఆయన అంతం అంటే నేనే ముగింపు, నా తరువాత ఏది కూడా ఉండదు అని చెప్పాడు. అనగా దానర్థము యేసు ప్రభుల వారు చాలా ముందున్నటువంటి ఆయన, ఇప్పటి వారు కాదు. అయితే ఈ భూమి మీద ప్రజలు నశించిపోతున్న కారణాన దేవుడు తన ప్రణాళికలు ఆ ప్రజలను రక్షించటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రజలు వారి పాపం నుండి బయటికి రాలేదు, వారి పాపము నుండి విడుదల పొందలేదు. అక్రమాలు, అన్యాయాలు, అరాచకాలు, అఘాయిత్యాలు, హత్యలు, అన్ అనేకమైన మోసాలు ఎన్నో చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా. ఆ రోజున అక్కడక్కడ ఉండేది పాపం, ఈ రోజున ప్రతి ఇంట ఉంది పాపం. ప్రతి ఇంటిలో వారు కూడా పాపానికి బానిసలైపోయారు. తండ్రి కానీ, తల్లి కానీ, పిల్లలు కానీ, భార్య కానీ, భర్త కానీ, ప్రతి వారు కూడా ఏదో పాపానికి బానిసలైపోయారు.
పాపం అంటే వ్యభిచారము, త్రాగుడు అని కాకుండా పాపం అంటే అబద్ధం చెప్పడం కూడా పాపమే, ఒకరిని ద్వేషించడం కూడా పాపమే, ఒకరి మీద అసూయ పడ్డం కూడా పాపమే. ఇలాంటివి ప్రతి వారిలో కూడా నివాసం చేస్తూ వచ్చాయి. అందుకని ఆ రీతిగా పాపంతో జీవిస్తే మనుషుడు ఏమవుతాడు అంటే బైబిలు స్పష్టంగా సెలవిస్తాది. పాపం అనేది ఎలాగ మనుషుల్లోకి వచ్చిందంటే, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది అని చెప్పాడు. ఇది ఒక బైబిల్లోనే కాదు, హిందూ మత గ్రంథాల్లో కానీ ముస్లిముల ఖురాన్లో కానీ పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు అని ఉంది. అయితే పాప విముక్తి అనేది బైబిల్లోనే ఉంది. ఆ విమోచన ఎవరి ద్వారా అంటే యేసు ప్రభు ద్వారానని బైబిలు సుస్పష్టంగా చాలా వివరంగా చెప్పారు. కాకపోతే చాలామంది రకరకాలుగా బోధిస్తారు. ఒకవేళ ముస్లిం సహోదరులు ఏ రీతిగా బోధిస్తారంటే, ప్రతిరోజు మనం ఐదు పర్యాయాలు ప్రార్థనలు చేస్తే మన పాపాలు క్షమించబడతాయి అంటారు. అంటే నువ్వు పాపం చేయొచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు అని అంటారు. హిందువుల గ్రంథాలు చెప్పే మాట ఏమిటంటే, మనుషులు పాపం చేస్తే ఏ పుణ్యకార్యాలైనా చేయండి, అన్నదానం కానీ, ధనదానం కానీ, గోదానం కానీ, వస్త్రదానం కానీ, భూదానం కానీ ఏదో ఒకటి చేయండి, లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, తీర్థయాత్రలకు వెళ్ళండి, మీ పాపములు పరిహరించబడతాయి అంటారు. వారు ఆ రీతిగా వారు ఏర్పాటు చేసుకున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మేము దేవుని దర్శించి వచ్చాము అంటారు. కానీ వారు చేసే పాపాలు తిరిగి చేస్తూ ఉన్నారు, మోసాలు చేస్తున్నారు, కట్నాలు తీసుకుంటున్నారు, వడ్డీలకు ఇస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, రకరకాలైన పాపాలన్నీ కూడా వ్యాపార సాపారాల్లో చేయాల్సిన మోసాలన్నీ చేస్తూ ఉన్నారు. అది కూడా ధర్మమని అనిపించలేదు. ఒక పరిపూర్ణమైన విమోచన క్రైస్తవ్యంలోనే ఉంది, అది క్రీస్తు ద్వారానే అని బైబిలు స్పష్టంగా సెలవిస్తారు. యేసు ప్రభుల వారిని బైబిలు రెండు పేర్లతో ఉచ్చరించాది. ఒకటి, గాబ్రియేలు దూత మరియతో మాట్లాడుతూ, మరియా దయాప్రాప్తురాలా, నీకు శుభం కలుగునుగాక, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటాది, పుట్టబోయే శిశువుకు యేసు అని పేరు పెట్టు అని చెప్పాడు. పరలోకంలో దేవదూత ఆ మాట చెప్పాది. యేసు అనే మాటకు అర్థం ఏమిటంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడు అని అర్థం.
రెండవది, ఆయనకు క్రీస్తు అనే పేరు కూడా పెట్టబడ్డది. క్రీస్తు అంటే అభిషేకించబడినవాడు. దేని కొరకు అభిషేకించబడ్డాడు అంటే మనుషుల పాపముల నిమిత్తమై కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో ప్రాణం పెట్టడానికి ఆయన ఒక్కడే అభిషేకించబడ్డాడు. ఏ వ్యక్తి కూడా మనుష్యుల పాపాన్ని పరిహరించటానికి ప్రాణం పెట్టటానికి అభిషేకించబడిన వాడు ప్రపంచంలో ఇంతవరకు భూమికి పైన సూర్యుని క్రింద ఏ పురుషులు లేరు. ఎందరో దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు, దైవాంశ సంభూతులు, యుగ పురుషులు, ఎందరో గొప్ప గొప్ప జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా మనిషిని పాపమును పరిహరించటానికి, రక్తము చిందించ చిందించటానికి ఎవరు కూడా సిద్ధపాటు పడలేదు. ఏమంటున్నారంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పారు. దుష్టుల్ని చంపేసేయండి, మంచి వారిని బ్రతికించండి అని. అయితే యేసు ప్రభుల వారు ఆ దుష్టుల కొరకు ప్రాణం పెట్టి తన రక్తం చిందించటానికే ఈ లోకంలో ప్రతిష్ఠించబడినవాడు, ఆయన ప్రత్యేకించబడినవాడు. కాబట్టి అంత గొప్ప మహనీయుడు యేసు ప్రభుల వారు. వాస్తవానికి ఆయన నరమాత్రుడు కాదు, ఆయన దేవుడే. నరులలో ఆయన నరుడుగా నివాసము చేసి నరులు ఏ రీతిగా భక్తిని భక్తిని జరిగించాలని, ఏ రీతిగా భక్తి మార్గంలో నడవాలని తాను భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరము మాదిరికరంగా జీవించి నరులు ఈ రీతిగా జీవిస్తేనే పరలోకానికి వెళతారని ఆయన చూపెట్టాడు. ఆయన జీవన విధానంలో ప్రత్యేకంగా ఆయన ప్రజలకు బోధించిందైనా పాటించిందైనా ఈ రీతిగా చెప్పాడు. మీరు ప్రేమించాలి, శత్రువుని ప్రేమించాలి, పొరుగు వారిని కూడా ప్రేమించాలి, సహోదరుల్ని ప్రేమించాలి. ప్రేమ లేనివాడు నరహంతకుడు అని చెప్పాడు. కాబట్టి ప్రభు భూమి మీద తాను జీవించిన కాలంలో ప్రజలకు బోధించిన బోధల్లో ఒకటి ప్రేమ. మీరు ప్రేమించాలి, శత్రువుని ప్రేమించాలి, పొరుగు వారిని ప్రేమించాలి, సహోదరుని ప్రేమించాలి. మొదటి యోహాను పత్రికలో చెప్పారు, మీలో ఎవడైనా సహోదరుని ప్రేమించని ఎడల వానిలో నిత్య జీవము ఉండదు అని చెప్పాడు.
మీలో ఎవడైనా సహోదరుని ప్రేమించకపోతే వాడు నరహంతకుడు అని చెప్పాడు. కాబట్టి కాబట్టి ప్రేమ ఎటువంటిది, ఎవరిని ప్రేమించాలి అనే విషయాన్ని యేసు ప్రభులు వారు చక్కగా బోధించాడు. రెండవది, క్షమించమని చెప్పాడు. ప్రభుని అడిగారు, ప్రభా, ఒకడు నన్ను క్షమించమని అడిగితే ఎన్ని పర్యాయాలు వాణ్ణి నేను క్షమించాలి అంటే డెబ్బై ఏడు మార్లు ఒకరిని నువ్వు క్షమించాలి అని చెప్పాడు. కాబట్టి ప్రభు జీవించిన కాలంలో ప్రేమ, క్షమాపణ, తగ్గింపు, లోబడేతనం, వినయము, విధేయత ఇవన్నీ కూడా ప్రజల మధ్యన తాను జీవించు విషయంలో మాదిరికరంగా ప్రజలకు చూపెడుతూ ముప్పై మూడున్నర సంవత్సరం ఆయన జీవించాడు. లోకంలో ఏ దేవుడు అనబడిన వారు కూడా ఆ రీతిగా జీవించలేదు. నా యేసు ప్రభులు వారు ఒక్కరే. కాబట్టి ఆ గొప్ప దేవుడు ఆయన ఈ లోకంలోకి రావటానికి, ప్రజల పాపమును పరిహరించుటకు ఆయన ప్రతిష్ఠించబడిన వాడు అని చెప్పటానికి ఆయనకు రెండు పేర్లు. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడని, క్రీస్తు అంటే అభిషేకించబడిన వాడని. తరువాత బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు, యేసయ్య ఎప్పటివాడు అంటే ఆదికాండం మూడవ అధ్యాయం పదహైదవ వచనం. బైబిల్ ఉన్న బిడ్డలు దయచేసి తీసి చూడండి. అవకాశం ఉంటే నేను చదువుతాను, లేకపోతే మీరన్నా చదవండి. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టెదవని చెప్పెనని చెప్తాడు.
నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసి అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను.
అంటే ఆదాము తప్పితం చేసినప్పుడు దేవుడు ఆదామును హవ్వమును శపించి ఆయన ఏదేనులో నుండి పంపివేసేటప్పుడు ఆదాముని హవ్వముని శపించాడు. అదే రీతిగా ఆయన సర్పమును కూడా శపించాడు. సర్పాన్ని శపించేటప్పుడు అన్నాడు, నీకును స్త్రీ సంతానమునకును వైరం కలుగుతుంది అని అన్నాడు. స్త్రీ సంతానము అని అన్నాడు. అంటే దాని అర్థం ఆదాము దేవుని సంతానం. అంటే అతన్ని దేవుడు మట్టితో చేసి ఆయన నాసికలో జీవవాయువును ఊదినప్పుడు అతడు జీవించు ఆత్మ అయ్యాడు. ఆదాము దేవుని సంతానం. తరువాత మనము పురుష సంతానం.
ఒక తల్లి తండ్రి సంబంధాన్ని బట్టి మనం పుట్టాం. మనం పురుష సంతానం. యేసు ప్రభులు వారు పురుషులతో సంబంధం లేకుండా కన్యక గర్భాన పుట్టాడు. ఆయన స్త్రీ సంతానం. అందుకని ప్రభు బైబిల్ చెప్తాది, దేవుడు అంటాడు, సర్పమా అంటే సాతానా, నీకును స్త్రీ సంతానమునకును వైరం కలుగుతుంది. అతను నీ తల మీద కొడతాడు, నీవు అతని మడిమె మీద కరుస్తావు. అంటే మిడిమి అంటాం కదా, పాదము వెనక భాగం, అక్కడ నిన్ను కరుస్తాడు అని చెప్పాడు. కాబట్టి సాతానుని కొట్టటానికి స్త్రీ సంతానం ఒక్కటి లోకంలోకి వస్తుందని ఆదికాండంలోనే చెప్పబడింది. బైబిలు చరిత్ర మనము ఆలోచన చేస్తే ఈ మాట చెప్పి దరిదాపు ఆరు వేల ఇరవై మూడు సంవత్సరాలు అయ్యాది. యేసు ప్రభుల వారు ఇప్పటివాడు కాదు. ఆరు వేల ఇరవై మూడు సంవత్సరాల ముందు అక్కడ దేవుడైన యెహోవా ఆ ఏదెనులో మాట్లాడుతూ వచ్చాడు. స్త్రీకి ఒక కుమారుడు పుడతాడు, ఆయన సర్పమ సాతాన నీ తల మీద కొడతాడు, నీవు ఆయన మడిమె మీద కరుస్తావని చెప్పాడు. కాబట్టి యేసు ప్రభులు వారు ఇప్పటి వారు కాదు. ఆయన ఆరు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రిందట ఆయనను గూర్చి ఎల్లప్పుడూ ఉండే దేవుడు మాట చెప్పాడు. ఒక ఆయన వస్తాడు, ఆయన స్త్రీ సంతానమని చెప్పాడు. బైబిల్లో మనం చదువుకున్నట్లయితే ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు ఆయన అబ్రహాము సంతానమని కూడా చెప్పాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, నీకు అత్యధికముగా సంతాన వృద్ధిని కలుగజేసి
నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు
నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరని అబ్రహాము అబ్రహాముతో దేవుడు చెప్పాడు.
నియమించుదును. రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును
నేను నీకును, చదువు నాయన ఏడో వచనం, నేను నీకును
నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును
నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును
దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో
నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నిత్యముగా స్థిరపరిచెదను అని అంటాడు.
నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను. హల్లెలూయా.
అంటే అబ్రహామా, నీకు సంతానాన్ని విస్తరింపచేస్తాను, అందులో రాజులు కూడా పుడతారు. నీకును నాకును ఒక నిబంధనను నేను ఏర్పాటు చేస్తాను. ఆ నిబంధన ఏమిటంటే రాజులు పుడతారు అని చెప్పారు. ఎవరా రాజు అని ఆలోచన చేస్తే రోమా పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఇతరు క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆమేన్.
అంటే అబ్రహాము సంతానములో నుండి నుండి యేసు ప్రభుల వారు పుడతారు. అబ్రహాము సంతానములో నుండి పుట్టిన ఈయన క్రీస్తు ప్రభుల వారు. ఈయన నిరంతరము స్తోత్రార్హుడై ఉంటాడు. బాగా గమనించాలి, నిరంతరము స్తోత్రార్హుడై ఉంటాడు అనగా ప్రపంచంలో నిరంతరము స్తుతించదగినవాడు, స్తుతి నొందదగినవాడు, ఉదయం నుండి సాయంకాలం వరకు స్తుతి నొందదగినవాడు నా యేసు ప్రభుల వారు ఒకరే. ఆయనను గూర్చి ఆయన అబ్రహాము సంతానంలో నుండి వస్తాడు, ఆయన రాజుగా వస్తాడు అని చెప్పారు. కాబట్టి ఈ రోజున యేసు ప్రభుల వారు ఈనాటి వాడు కాదు. అనేక మంది ప్రవక్తలు ప్రవచించిన రీతిగా ఆయన ప్రవచనకర్త. కాబట్టి ప్రవచనాలు ఫలి ప్రవచనాలు నెరవేర్చబడటానికి యేసు ప్రభుల వారు అబ్రహాము సంతానములో నుండి వచ్చాడని వాక్యము సెలవిస్తాది.